హాయ్, నమస్తే. నేను మీ doctor Kishore Karumuri, consultant orthopedic surgeon, joint replacement surgeon, robotic joint replacement surgeon, Sunshine Hospital, Hyderabad. ఇప్పుడు నేను ప్రతి నెలలో రెండో ఆదివారం, నాలుగో ఆదివారం శ్రీ రామచంద్ర హాస్పిటల్, ప్రకాష్ నగర్, RAJAHMUNDRY లో కూడా మీకు సేవలు అందించడానికి నేనున్నాను. ఆర్థోపెడిక్లో దీర్ఘకాలిక సమస్యలు, నొప్పులు అవి ఎందుకు వస్తాయి, అవి ఎలా నివారించాలి, హాస్పిటల్కి కూడా వెళ్లకుండా మన ఇంటిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి ఎట్లా పాటించాలి అనే దాని గురించి ప్రజల్లో అవగాహన ఏర్పరచడం అనే ముఖ్య ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరుగుతుంది. నేను హైదరాబాద్లో సుమారు ఎనిమిది వేల మోకాల ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. ఇంత అనుభవం నాకుంది కాబట్టి అనుభవం మీతో పంచుకోవాలని, అంత స్టేజ్ వరకు మీరు రాకూడదని, దానికి సంబంధించిన డౌట్లన్నీ కూడా మీకు నేను క్లారిఫై చేయాలని రావడం ముఖ్య ఉద్దేశం. ఆర్థోపెడిక్స్లో మనము ముఖ్యంగా రోజు చేసే పనిలో చిన్న చిన్న మార్పులు, ఎక్సర్సైజులు, మందులు, ఇవి మెయిన్ ట్రీట్మెంట్ మొడాలిటీస్. ఇవి ఎక్కడ చే ఎంతవరకు చేయాలి, ఎలా చేయాలి. ఆర్థోపెడిక్స్లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మీరు రాసి ఉంచుకోండి. మనం ప్రతి ప్రశ్నకి, ప్రతి ప్రాబ్లంకి కూలంకుషంగా పాయింట్ టు పాయింట్ మనం మీతో మా ప్రోగ్రాంలో చెప్పడం జరుగుతుంది. మా ప్రోగ్రాం ప్రతిరోజు ఒక ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. ప్రతి ఎపిసోడ్లో ఒక పర్టికులర్ ఆర్థోపెడిక్ ప్రాబ్లం గురించి మేము చాలా కూలంకుషంగా డిస్కషన్ జరుగుతుంది. అందులో మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి మేము డీటెయిల్గా సమాధానం చెప్తాము. మీరు ఈ అవకాశం వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం. మీ డాక్టర్ కిషోర్ కారుమూరి. నమస్తే.